కొల్లూరు వెలుమలలో బెస్ట్ ఫ్లాట్ కోసం చూస్తున్నారా? రాధేస్కైనే ఎంచుకోండి.
ప్రముఖ బాలీవుడ్ నటుడు సోనూ సూద్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. కరోనా సమయంలో తన దాతృత్వంతో యావత్ భారతానికి సుపరిచితమయ్యాడు. అయితే ఆయనకు అరెస్ట్ వారెంట్ జారీ అయిందని, నాన్ బెయిలబుల్ కేసులో ఇరుక్కున్నారని వార్తలు వచ్చాయి. మోసం కేసులో ఆయన కోర్టుకు రాలేదని, అందుకే అరెస్టు వారెంట్ ఇష్యూ చేసినట్లుగా సోషల్ మీడియాలో వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. ఈ క్రమంలో సోనూ సూద్ స్పందించారు. తనపై అరెస్టు వారెంట్ జారీ అయ్యిందంటూ వచ్చిన వార్తలపైన నటుడు సోనూ సూద్ ట్విట్టర్ వేదికగా క్లారిటీ ఇచ్చారు. ఆ వార్తలు పూర్తిగా అవాస్తవమని చెప్పారు. సోషల్ మీడియా ప్లాట్ఫామ్లలో ఈ అంశాన్ని కావాలని సెన్సేషనలైజ్ చేస్తున్నారని సోను ఆగ్రహం వ్యక్తం చేశారు. తనకు సంబంధం లేని వేరే అంశంలో సాక్ష్యం చెప్పేందుకు కోర్టు తనను పిలిచినట్లు ఆయన క్లారిటీ ఇచ్చారు. తనకు ఎటువంటి సంబంధం లేని మూడవ పక్షానికి సంబంధించిన కేసులో న్యాయస్థానం సోను సూద్కు సాక్షిగా సమన్లు జారీ చేసింది. అందుకు తన న్యాయవాదులు స్పందించారు. ఈ కేసులో దేనికి తాను బ్రాండ్ అంబాసిడర్ను కాదని చెప్పారు. తనకు ఈ కేసుతో ఏ విధంగానూ సంబంధం లేదన్నారు. సెలబ్రిటీలు ఇలా అనవసర విషయాలకు లక్ష్యాలుగా మారడం విచారకరమన్నారు. పబ్లిసిటీ కోసం తన పేరును వాడుతున్నారని సోను సూద్ అసహనం వ్యక్తం చేశారు. ఈ విషయంలో కఠిన చర్యలు తీసుకుంటామని సోను సూద్ ట్వీట్ చేశారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.